భక్తిదేవరాయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో శ్రోతలందరికీ ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు 2025 జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా 12 రాశుల్లోనూ మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ జనవరి నెల ఎలా ఉంటుంది, ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఎంతవరకు ఉన్నాయి, చెడ్డ ఫలితాలు ఎంతవరకు ఉన్నాయి, ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి, ఏ రకమైన పరిహారాలు చేస్తే వీరు సుఖ సంతోషాలతో ఉంటారు అనేది ఇప్పుడు నేను చెప్తాను. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటాయి. ప్రస్తుతం మేషరాశి లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో అంటే వృషభంలో గురువు వక్రించున్నారు. నాలుగో ఇంట్లో అంటే కర్కాటకంలో కుజుడు ఉన్నారు. కన్యలో కేతు ఉన్నారు. ఎనిమిదో ఇంట్లో అంటే వృశ్చికంలో బుధుడు ఉన్నారు. ఈ బుధుడు 10 ఆ టైంలో వృశ్చికం నుంచి ధనుసు రాశిలోకి వెళ్తారు. ప్రస్తుతం రవి ధనుసు రాశిలో ఉన్నారు. జనవరి 14వ తారీఖున రవి మకర రాశిలోనికి ప్రవేశిస్తారు. అప్పుడే మకర సంక్రమణం అని మనం చేసుకుంటాము. రవి ప్రతి నెల 14, 15 తారీఖుల్లో ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్నే సంక్రమణం అంటాము. కానీ ఈ మకర రాశిలోకి రవి ప్రవేశించుండే మకర సంక్రమణంగా మనం చాలా పెద్ద పండుగగా ఈ మకర సంక్రమణాన్ని చేసుకుంటాము.
మకరం తర్వాత కుంభరాశిలో శని శుక్రులు స్థితి పొందిన్నారు. మీనరాశిలో రాహు ఉన్నారు. అయితే ఈ మేషరాశి వారికి ఈ మాసంలో శని, శుక్రుడు, రవి, కుజుడు వీరు అందరూ అనుకూల గ్రహాలుగా చెప్పొచ్చు. రవి 10వ ఇంట్లో ఉన్నారు అంటే రవి 10వ ఇంట్లో దిగ్బలం పొందుతారు. దిగ్బలం అంటే చాలా బలంగా రవి ఉంటారని అర్థం. ఈ రాశి వారికి జనవరి నెలంతా చాలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ మాసంలో వీరికి చాలా 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. చంద్రుడు 1-2 రోజులే ఏ రాశిలో అయినా ఉంటారు కనుక చంద్రుడు 1-2 రోజుల్లో వచ్చే కష్టాలు ఏముండవు. అందువల్ల ఎక్కువ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి కనుక మేషరాశి వారికి ఈ మాసం చాలా బాగా ఉంటుంది. వారు అనుకున్నవన్నీ నెరవేరుతాయని చెప్పవచ్చు. ఆరోగ్యంగా ముందుగా ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే ఆరోగ్యం పర్వాలేదు, కాకపోతే శ్రమ ఎక్కువ ఉంటుంది. ఆ శ్రమ వల్ల కొంచెం నిస్సత్తువ, నీరసం లాంటివి వస్తే రావచ్చు, కానీ పెద్దగా ఆరోగ్య ఇష్యూస్ అనేవి కష్టాలు అనేవి ఉండవు. ఇదివరకు ఆరోగ్యం బాగులేని వారికి కూడా ఇప్పుడు ఆరోగ్యం మెరుగుపడి ఆనందంగా ఉంటారు. తర్వాత కుటుంబం బాగుంటే మనిషి ఆరోగ్యంగా ఉన్నట్లే అర్థం. కుటుంబంలో అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. తల్లిదండ్రులతో అభిమానంగా ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినడము, పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారు. అందువల్ల కుటుంబ పరిస్థితి కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా బాగుందని చెప్పవచ్చు. జనవరి మొదటి వారంలో కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ జనవరి 14 తర్వాత నుంచి చాలా బాగుంటుంది. వీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యకార్యాలు చేస్తారు. అట్లాగే వీరు చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. ఈ జనవరి 13, 14, 15 మనకి భోగి, మకర సంక్రమణం, కనుమ పండగలు వచ్చినాయి కనుక ఈ పండగల్లో అందరినీ కలవడము, అందరూ కుటుంబ సభ్యులంతా ఒకే చోట కలిపి గడపడం వల్ల అందరికీ కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. ఆర్థికంగా వీరికి ఈ మాసం చాలా బాగుందని చెప్పవచ్చు. అందువల్ల ఆర్థిక బాధలు లేకపోతే సగం సమస్యలు లేనట్లే కదా. అందువల్ల ఆరోగ్యం కూడా వీరికి ఆనందంగా ఉంటుంది. ఆదాయం కూడా బాగుండడం వల్ల వీరు చాలా సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపగలుగుతారు. ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. వారు ఎప్పుడో నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి మార్పు కోరుకునే వాళ్ళకి మార్పు అంటే స్థానచలనం కూడా ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. విద్యార్థులకి ఇంకా జనవరి వచ్చిందంటే విద్యార్థులకి ఇయర్ ఎండింగ్ ఉంటుంది కనుక విద్యార్థులకి కష్టం అనేది ఎలాగూ తప్పదు. ఈ వారు కష్టపడి ఈ కనీసం జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలు బాగా కష్టపడితే ఏప్రిల్ నాటికి వీరికి యాన్యువల్ ఎగ్జామినేషన్స్ బాగా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల విద్యార్థులు కష్టపడి చదవడం అన్నది చాలా అవసరం. విదేశీయానం చేయాలి అనుకుంటున్న వాళ్ళు, ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, అక్కడి నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. అందువల్ల వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ప్రారంభించవచ్చు. వ్యవసాయదారులకి ఈ మాసం చాలా బాగుంది. అసలు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు కొత్త పంట ఇంటికి వస్తుంది. అందుకే వ్యవసాయదారులు అందరూ కూడా, తెలుగు రాష్ట్రాల వాళ్ళందరూ కూడా ఈ పండుగను చాలా ఘనంగా చేసుకుంటారు. ఎంత పేదవాళ్ళైనా సరే ఉన్నంతలో కొత్త బట్టలు కొనుక్కుని ఈ మకర సంక్రమణం పండగని చాలా బాగా చేసుకుంటారు. కనుమ రోజుని ఎద్దులకి పూజ చేయడము, నాగళ్ళు వాటన్నిటిని, వ్యవసాయ పనిముట్లన్నింటినీ పూజ చేయడము అట్లా చేస్తారు. అందుకని ఈ తెలుగు రాష్ట్రాల వారికి మకర సంక్రాంతి అన్నది చాలా చాలా పెద్ద పండుగని చెప్పవచ్చు. అయితే వీరికి మకర సంక్రాంతి రోజున బిడ్డలున్న తల్లిదండ్రులందరూ కూడా, తల్లులందరూ కూడా పెరుగు దానం చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. అందువల్ల మకర సంక్రాంతి రోజున తల్లుల్ని పెరుగు దానం చేయమని నేను కోరుకుంటున్నాను. మీ పిల్లలు అభివృద్ధిలోకి వచ్చి చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఇంకా ఈ రాశివారు ఇంకా సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే మేషరాశికి అధిపతి కుజుడు, ఆయన సుబ్రహ్మణ్యేశ్వరుడు అంశ కనుక సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చేయడము, ఆయనకి చేయగలిగితే పచ్చిపాలు అభిషేకం చేయడము, లేదా సుబ్రహ్మణ్య స్తోత్రం చదవడము, కథావలంబ స్తోత్రం చదవడము చాలా మంచిది. కందిపప్పు, మినుములు దానం చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇవే ఈ రాశివారు చేయవలసినటువంటి పరిహారాలు ఈ జనవరి నెలలో. మేషరాశి వారికి 10వ ఇంట్లో లగ్నాత్తు మేషాన్ని లగ్నంగా చేసుకుంటే 10వ ఇంట్లో రవి స్థితి పొంది ఉంటాడు. ఎప్పుడు? జనవరి 14 నుంచి 10వ ఇంట్లో రవి స్థితి పొంది ఉన్నాడంటే రవి చాలా బలంగా ఉంటాడు. అప్పుడు రవి కాంతి 1వ ఇంటి మీద పడుతుంది. అంటే 10 నుంచి 1 4వ ఇల్లు అవుతుంది కనుక ఇక్కడ రవికాంతి బాగా పడుతుంది. రవికాంతి బాగా పడింది అంటే ఈ రాశి వారికి రవిగ్రహం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అందువల్ల వీరు సూర్యారాధన చేసిన, ఆదిత్య హృదయం పారాయణం చేసిన రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, సంపదనిస్తాడు, ఉద్యోగాన్ని ఇస్తాడు, ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. అందువల్ల రవి వీరికి ఈ జనవరి 14 నుంచి చాలా అనుకూలంగా ఉంటాడని చెప్పవచ్చు. వీళ్ళు తమ శరీరం గురించి ఆలోచించడము, చాలా తమ వారి కట్టుబొట్టు గురించి ఆలోచించడము, వారి మాట గురించి ఆలోచించడము. రవి దృష్టి ఉంటుంది కనుక, రవి కాంతి పడుతుంది కనుక వీరు చాలా ఆత్మస్థైర్యంతో కూడా ఉంటారు. వీరికి భయం అన్నది లేకుండా రవి చేస్తాడు. అదే 10వ ఇంటిని కూడా రవి ఇంప్రూవ్ చేస్తాడు. ఎందువల్ల అంటే 10వ ఇల్లు అంటే 9వ ఇంటికి రెండో ఇల్లు, అంటే 9వ ఇల్లు అంటే తండ్రి. రవి మనం రాముణ్ణి గుర్తు చేసుకుంటే శ్రీరామచంద్రుడు తండ్రి మాటని జవదాటలేదు. దశరథ మహారాజు ఆ రోజు పిలిచి రేపు నీకు పట్టాభిషేకం అని చెప్పారు. రామచంద్రుడు ఏమీ ఆనందాన్ని చూపించలేదు, అలాగని అసహనాన్ని చూపించలేదు. సరే అనేసి వెళ్ళిపోయినాడు. మరుసటి రోజు తెల్లవారుజామున దశరథ మహారాజు పిలిచి నీకు పట్టాభిషేకం లేదు, నువ్వు అడవులకు వెళ్ళాలి అన్నారు. దాన్ని కూడా పట్టాభిషేకాన్ని ఎంత ఈజీగా తీసుకున్నారో ఈ అడవులకు వెళ్ళాలన్న విషయాన్ని కూడా ఆయన అంత ఈజీగా తీసుకున్నారు. అంటే రామచంద్రుడు తన గురించి ఆలోచించలేదు, తన తండ్రి గురించి ఆలోచించారు. అందువల్ల 10వ ఇంట్లో తండ్రి వీళ్ళు తండ్రి మాటని బాగా శిరసా వహిస్తారని చెప్పవచ్చు. ఇది రవిగ్రహం వల్ల ఈ మేషరాశి వారికి ఈ మాసంలో వచ్చేటటువంటి మంచి ఫలితాలని చెప్పవచ్చు.